ప్రతిరోజు పూజ గదిలో ఉండే గంట, అలానే మనం నిత్యం వెలిగించే దీపం, ఇవి రెండు రోజు కడిగేవాళ్ళు ఖచ్చితంగా ఈ విషయాలను తెలుసుకోవాల్సిందే. లేకపోతే మీ ఇల్లంతా పూర్తి కష్టాలతో నిండిపోతుంది. చెప్పాలంటే అల్లకల్లోలంగా మారిపోతుంది. ఓ సాధారణ స్త్రీ ఇలా అడుగుతారు, నేను ప్రతిరోజు పూజలు చేస్తానే, మరి అయినా సరే ఇంట్లో ఎందుకని సిరి సంపదలు నిలవడం లేదు, డబ్బులు చేతిలో నిలవడం లేదు, నా కుటుంబ సభ్యులు తరచూ ఆరోగ్యంగా ఉంటున్నారు. ఈ సమస్యలకు సమాధానం ఈరోజు మీకు నాకు తెలియాల్సిందే. గుడిలో ఉండే గంట కడిగే ప్రతి ఒక్కరూ కూడా ఇవే మాటలు చెబుతూ ఉంటారు. కడిగే నియమాల గురించి జాగ్రత్తగా వినండి, లేదంటే ఇల్లంతా కష్టాల్లో మునిగిపోతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా విన్నారు అంటే ఇది అన్నీ తెలుస్తాయి. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఒక్క విషయం మర్చిపోవద్దు. పూజా మందిరంలో గంట, దేవతా విగ్రహాలు, దీపం వెలిగించడంలో కొన్ని తప్పులు జరిగితే అదృష్టం తలకిందులైపోతుంది. అలాంటి దురదృష్టం కలుగుతుంది. నిలబడ్డం కూడా కష్టమవుతుంది. ఇంట్లో సంపదలు ఆగిపోతాయి, సంతోషాలు ఆవిరైపోతాయి, పేదరికం అలా కాళ్ళు జారిపోతాయి. ఎంత ప్రయత్నించినా వదలలేరు. మీకు కూడా అనుకోకుండా ఆ తప్పులు చేస్తున్నారేమో, అందుకే డబ్బు అనేది చేతిలో నిలవడం లేదేమో, ఇంట్లో అశాంతి తిరుగుతుందేమో, గొడవలు వస్తున్నాయేమో, విజయం మీ నుంచి దూరంగా వెళ్ళిపోతుందేమో. ఇలా మనకి అర్థం కాకుండా చేసే కొన్ని పొరపాట్లు అదృష్ట ద్వారాలను మూసేస్తాయి. అంతా కూడా చేజారిపోయిన తర్వాత మిగిలేది కేవలం చింత మాత్రమే కదా. భయపడకండి. ఈరోజు ఈ వీడియోలో మీకు కొన్ని ఇంటి గుడి రహస్యాలను మనం తెలుసుకోబోతున్నాం. ఇవి విన్నారు అంటే ఇక మీ జీవితం సంతోషంగా ఉంటుంది, ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. జాగ్రత్తగా చివరి వరకు ఈ వీడియోని విందామా? ఇది కేవలం ప్రతి ఒక్కరికి కూడా మీ జీవితాన్ని మార్చే బంగారు తాళం చెవని చెప్పుకోవచ్చు. చాలామంది కూడా కొన్ని ముఖ్యమైన వస్తువులను దేవునికి ప్రతీకగా గుడిలో పెడతారు. కానీ అక్కడే ఒక పెద్ద తప్పు చేస్తారు. ఈరోజు ఇంటి గుడిలో ఏమి పెట్టాలి, ఏమి పెట్టకూడదో వివరంగా తెలుసుకుందామా? దీపం ఎప్పుడు వెలిగించాలి, వెలిగించేటప్పుడు ఏ మంత్రం చదవాలి, అలానే గంట ఎప్పుడు మ్రోగించాలి, ఉదయమా లేక సాయంత్రమా, ఎన్నిసార్లు మ్రోగించాలి, సంగమేళ ఎప్పుడు ఊదాలి, మరి ఊదేటప్పుడు ఏ మంత్రం చెప్పుకోవాలి, దీపాన్ని రోజూ కడగాల, అసలు కడగకూడదా, వారానికి ఒక్కసారి కడగాల, గుడిలో ఎన్ని విగ్రహాలు ఉంచాలి, ఎందుకు ఏడు ఎనిమిది చిన్న విషయాలు సాధారణంగా మీకు అనిపించవచ్చు, కానీ ఇవి మీ అదృష్టంపై నేరుగా ప్రభావం చూపుతాయి. ఇలాంటి జ్ఞానం మీకు ఎక్కడా కూడా దొరకుండకపోవచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు. లక్షలు ఖర్చు చేసినా సరే మేము కథలో అల్ ఇవి కథ అని మాత్రం ఎప్పుడూ కూడా అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇది కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలిస్తే ఇంకా చాలా మంచిది, తెలియకపోతే ఖచ్చితంగా తెలుసుకోండి. ఓ భక్తురాలు ఇలా అడుగుతారు, అమ్మా నేను రోజు పూజ చేస్తున్నాను కదా, కానీ ఫలితం ఎందుకు రాదు? అంతేకాదమ్మా, ఉన్నది కూడా పోతుంది ఎందుకు అని అడగగానే ఈ రహస్యానికి సమాధానం ఇలా ఉంటుంది. సరైన సలహా అలానే సరైన సమాధానం అనేది ఇప్పుడు చెబుతారు, జాగ్రత్తగా వినండి. ఇక ఇది మీరు నమ్మడం నమ్మకపోవడం, ఆచరించడం ఆచరించకపోవడం మీ ఇష్టం. కాకపోతే తెలుసుకోవడంలో తప్పులేదు కదా. నియమాలు పాటిస్తే మీ జీవితం ఇంకా ఇంకా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. ఎలాంటి సమస్యలు కష్టాలు లేకుండా ఆనందంగా ఉండగలరు. అలానే మీరు తప్పుల్ని సరిచేసే బుద్ధి అనేది మీకు కలుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలకైతే వెళ్ళిపోదామా? పూజ అనేది మన జీవితంలో ఒక అంతర్భాగం. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక దేవతను ఆరాధిస్తారు, కుల ఇష్టదైవం ఉంటారు. కొందరు అమ్మవారి పాదాల వద్ద తల వంచుతారు, మరికొందరు విష్ణుమూర్తి నామాన్ని స్మరిస్తూ ఉంటారు. అలానే ఆ పూజలకి ఫలితం కూడా వస్తూ ఉంటుంది. కానీ చిన్న చిన్న తప్పులు ఆ ఫలితాన్ని అడ్డుకుంటాయి. మరి ఈ పొరపాట్లు చాలా సాధారణంగా అనిపించవచ్చు, మనం వాటిని అస్సలు పట్టించుకోము. కానీ మన శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి, పూజలో పూర్తి ఫలితం నీకు కావాలి అంటే ఖచ్చితంగా ఈ నియమాలను పాటించాల్సిందే. ఈరోజు ఇంట్లో ఉండే గుడిలో దీపం, గంట సరైన ఉపయోగం గురించి తెలుసుకుందాం. దీపాన్ని రోజు కడగాల? వారంలో ఒకటి రెండు సార్లు సరిపోతాయా? లోహపు దీపం ఎప్పుడు ఎలా శుభ్రం చేయాలి? మరి మట్టి దీపం వెలిగించే సరైన సమయం ఏది? గుడిలో ఏ రకమైన గంట శుభప్రదం? గంట ఎప్పుడు ఎన్నిసార్లు మనం మోగించాలి? సాయంత్రం పూజలో గంట మోగించడం సరైనదేనా కాదా? ఈ ప్రశ్నలు చాలామందికి ఉంటాయి కదా. ఇక వాటి గురించి తెలుసుకుందాం. ముందుగా మట్టి ప్రమిద గురించి మాట్లాడుకుందాం. సాధారణమైన దీపం చూడడానికి సామాన్యంగా ఉన్నా సరే శుభకరం. ఇక దీపావళి ఏదైనా సరే పండుగ కానీ లేదా పెద్ద పూజలలో మట్టి దీపం వెలిగించడం విశేషం. ఇంటి గుడిలో లేదా గుమ్మం వద్ద దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంట్లోకి అడుగు పెడుతున్నట్లు అనిపిస్తుంది. కానీ జాగ్రత్త, గుడిలో ఉంచే మట్టి దీపం నియమాలు వేరు. ఒకసారి ఉపయోగించిన మట్టి దీపాన్ని మళ్ళీ గుడిలో పెట్టకూడదు. ప్రతిసారి కూడా కొత్త మట్టి దీపమే శుభప్రదం. ఇలా చేస్తేనే కదా వాస్తు దోషాలు అనేటివి దూరమవుతాయి, ఇంట్లో సిరి సంపదలు నిలిచి ఉంటాయి. ఇక ఇప్పుడు లోహపు దీపాల గురించి తెలుసుకుందాం. మీరు చూసే ఉంటారు కదా, ఇత్తడి రాగి దీపాలు ఉపయోగిస్తారు. ఇవి అందంగా ఉండడమే కాదు, ధార్మికంగా గొప్ప ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. కానీ వీటిని కేవలం వెలిగించడం మాత్రమే సరిపోదు, వీటిని శుద్ధి చేయడం కూడా అంతే ముఖ్యం.
ప్రతిరోజు కూడా గంగాజలంతో ఖచ్చితంగా కడగాలి. గంగాజలంతో శుద్ధి చేస్తే దీపం పవిత్రమవుతుంది. అలానే ఇంట్లో సానుకూల శక్తి అనేది చుట్టూ వ్యాపిస్తుంది. వారంలో ఒకటి రెండు సార్లు మాత్రమే కడిగితే అవి పూర్తిగా శుద్ధం కావు. కాబట్టి దీన్ని రోజు కూడా మీరు అలవాటు చేసుకోండి. ఇక ఇప్పుడు ఇంటి గుడి గంట గురించి తెలుసుకుందామా? ఇత్తడి గంట శబ్దం మీరు విన్నారు కదా, అది వాతావరణంలోని ప్రతికూల శక్తిని తక్షణం తొలగిస్తుంది. అలానే సానుకూలతను పెంచుతుంది. కానీ దీన్ని ఎప్పుడూ కూడా దక్షిణ దిశలో అస్సలు పెట్టకూడదు, అది అశుభం. గంటను గుడి దగ్గర లేదా గుమ్మం వద్ద ఉంచు. అలానే గరుడ బొమ్మ ఉన్న గంట అత్యంత శుభప్రదం. దీన్ని గరుడ గంట అని కూడాను అని కూడా అంటారు. ఇది చాలా పవిత్రమైనది, అలానే ఫలవంతమైనది. గంట అనేది ఎన్నిసార్లు మోగించాలి? భోగం పెడుతున్నప్పుడు గంటను ఐదు సార్లు మ్రోగించు. అలా చేస్తే దేవుడు భోగాన్ని త్వరగా స్వీకరిస్తారు. ఇక అలానే నీ పూజా సమయంలో గంటను గట్టిగా లేదా నిరంతరంగా మోగించకు. మూడుసార్లు మోగించడం సరిపోతుంది. గంటని ఎప్పుడూ కూడా కుడి చేత్తో మ్రోగించాలి. దాని ముఖం గుడివైపు ఉండాలి. గుర్తుపెట్టుకో, ఉదయం పూజలోని గంట మోగించడం శుభం. ఇక సాయంత్రం పూజలో గంట మ్రోగించడం మానుకో. శాస్త్రాలు కూడా దీన్ని సరైంది కాదంటున్నాయి. ఇక ఈ నియమాలు కనుక పాటిస్తే మీ పూజ చాలా ఫలవంతమవుతుంది. అలానే ఈ చిన్న విషయాలు సాధారణంగా నీకు అనిపించవచ్చు, కానీ నీ అదృష్టంపై ఇవి గాయమైన ప్రభావం చూపుతాయి. ఇంకో ముఖ్యమైన విషయం, చాలామంది ఇది పట్టించుకోరు. మీరు బయట గుడికి వెళ్తే గుడిలోకి అడుగు పెట్టగానే గంట మోగించండి. గుడి నుంచి బయటికి వస్తున్నప్పుడు గంట మోగించాల్సిన అవసరం అస్సలు లేదు. గంట మోగించడం కేవలం శబ్దం కాదు, అది దేవునికి సంకేతం. ప్రభు, నీ దర్శనానికి నేను వచ్చాను, నీ శరణంలో నేను ఉన్నాను. ఒక్కసారి గంట మోగించడం అంటే నీవు దేవుని దర్బారులోకి ప్రవేశించావు అని, ఇక పూజ మొదలెట్టావు అని. ఇక రెండుసార్లు మోగించడం అంటే నీ మనసులోని ప్రార్థనను దేవుని ముందు ఉంచావు. ఇప్పుడు కొన్ని రహస్యాలు తెలుసుకుందాం. ఈ విషయాలను జాగ్రత్తగా వినండి. ఇవి మీ పూజకు మరింత ఫలవంతం చేస్తాయి. ఇప్పుడు ఇంటి గుడి నియమాల గురించి తెలుసుకుందాం. మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు నీ ముఖం తూర్పు దిశ వైపు ఉండాలి. ఈ దిశ అనేది అత్యంత శుభప్రదం. సూర్యుని మొదటి కిరణాలు ఇక్కడి నుంచే వస్తాయి. అవి సానుకూల శక్తితో నిండి ఉంటాయి. ఇక పడమర దిశలో కూడా పూజ చేయవచ్చు, కానీ తూర్పు దిశ లాభం ఎక్కువగా ఉంటుంది. ఇంటి మెట్ల దగ్గర గుడిని నిర్మించడం అశుభం. అక్కడ ప్రతికూల శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దేవుని ఆసనం ఎప్పుడూ కూడా నీ ఆసనం కంటే ఎత్తుగా ఉండాలి. కనీసం పది అంగుళాల ఎత్తు తప్పనిసరి. దేవుని విగ్రహాన్ని నేరుగా నేలపై ఉంచకూడదు, అది అశుభం.
ఎత్తైన ఆసనం గుడిలో సానుకూలతను నిలిపి ఉంచుతుంది. పూజా సమయంలో ఎప్పుడూ కూడా చాప లేదా ఆసనంపై కూర్చోవాలి. ఇది సౌకర్యవంతమే కాదు, శ్రద్ధను స్థిరంగా ఉంచుతుంది. అలానే నీ ఆసనం దేవుని ఆసనం కంటే ఎత్తుగా ఎప్పుడూ ఉండకూడదు. ఇది దేవుని పట్ల అగౌరవాన్ని చూపుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం, గుడిలో ఎప్పుడూ కూడా వాడిన పుష్పాలు లేదా వాడిపోయిన పువ్వులు అస్సలు ఉండకూడదు. వాడిన పుష్పాలు అశుభం, అవి ప్రతికూల శక్తిని పెంచుతాయి. ఎప్పుడూ కూడా తాజా సుగంధభరితమైన వికసించిన పుష్పాలనే భగవంతుడికి సమర్పించు. పూలు అనేటివి వాడిపోయి నల్లగా మారినప్పుడు వాటిని గౌరవంగా మట్టిలో పాతిపెట్టు. ఇలా చేస్తే ప్రతికూల శక్తి అనేది దూరం అవుతుంది. ఇక మీ ఇంట్లో పవిత్రత నిలిచి ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మీరు నిద్రించే గదిలో గుడిని అస్సలు నిర్మించకూడదు. పరిస్థితుల వల్ల గుడిని పడక గదిలోనే ఉంచాల్సి వస్తే రాత్రిపూట గుడిని కప్పేసి లేదా దానిపై తెరవేసి ఇలా చేస్తే గుడి నుంచి వచ్చే శక్తి నీ నిద్రను భంగం చేయదు. అలానే ఇంట్లో శాంతి పూజలో ఏకాగ్రత నిలిచి ఉంటాయి. ఇంకొక విశేషమైన విషయం ఏంటి అంటే, ఎప్పుడూ కూడా నలుపు బట్టలు ధరించి పూజ చేయకూడదు. సనాతన సంప్రదాయంలో నలుపు బట్టలు మనసులో భారాన్ని, ప్రతికూల భావాలను తెస్తాయి. అవి పూజా శక్తిని బలహీనం చేస్తాయి. ఎప్పుడూ కూడా శుభకరమైన తేలికైన రంగు బట్టలు ధరించాలి. అప్పుడే మనసు అనేది శాంతితో, పవిత్రతతో నిండి హాయిగా ఉంటుంది. ఇంటి గుడిలో ఏ వస్తువులు ఉంచకూడదో తెలుసుకుందాం. ఏ దేవత విగ్రహమైనా సరే ఒక్కటే ఉంచాలి. ఒకటి కంటే ఎక్కువ చిత్రాలు లేదా విగ్రహాలు శక్తి సమతుల్యతను దెబ్బతీస్తాయి, పూజా ప్రభావాన్ని తగ్గిస్తాయి. ఒకే రూపానికి స్థానమివ్వు. అప్పుడు దేవుని శక్తి నీ జీవితంలో నీటిలా ప్రవహిస్తుంది. ఇంట్లో శివలింగం ఉంచడం అత్యంత పవిత్రం. కానీ దాన్ని సరైన దిశలో నువ్వు ఉంచాలి. ఎప్పుడూ కూడా ఉత్తరం లేదా తూర్పు దిశలోనే ఉంచాలి. శుచిగా ఉన్న చోటే స్థాపించాలి. శబ్దం, మురికి ఉన్న చోట శివలింగం అస్సలు పెట్టకూడదు. ఇక దేవుని విరిగిన విగ్రహాలు లేదా చిరిగిన చిత్రాలను వెంటనే తొలగించాలి. విరిగిన విగ్రహం పవిత్రతను తగ్గిస్తుంది. అలానే సానుకూల శక్తి అనేది ప్రవాహానికి అడ్డుపడుతుంది. శాస్త్రోక్తంగా వాటిని త్యజించు. సంఘం దేవుని కృప ప్రతీక గోమతి చక్రం ఇంట్లో సమృద్ధిని తెస్తుంది. జలం అనేది వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. జలాన్ని నువ్వు రోజూ మార్చాలి. ఈ పవిత్ర వస్తువులను ఎప్పుడూ కూడా శుచిగా ఉంచుకోవాలి. రోజు కూడా గుడిని శుభ్రం చేయి. మురికి ప్రతికూల శక్తిని తెచ్చిపెడుతుంది. మనసు దెబ్బతింటుంది. గుడిని నువ్వు ఎప్పుడూ కూడా అందంగా, వ్యవస్థితంగా, సుగంధంతో ఉంచు. అప్పుడు మనసు సహజంగా దేవునిలో లీనమవుతుంది.
ఇప్పుడు ఇంటి గుడి నియమాల గురించి తెలుసుకుందామా? గుడి ఎప్పుడూ కూడా ఇంటి నిశ్శబ్ద పవిత్రమైన మూలలో ఉండాలి. ఉత్తర తూర్పు దిశలో ఉంటే అత్యంత శుభం. ఈ దిశ సానుకూల శక్తిని సంచరింపజేస్తుంది. అలానే నీ పూజను మరింత ప్రభావవంతం చేస్తుంది. గుడి పడక గది లేదా వంటగది దగ్గర అస్సలు ఉంచకూడదు. ఆ ప్రాంతాలు రోజువారీ హడావిడితో నిండి ఉంటాయి కదా. ఇక అక్కడ ప్రతికూల శక్తి అనేది పెరిగే అవకాశం ఉంటుంది. గుడి చుట్టూ కూడా శుచిగా వ్యవస్థితంగా ఉంచుకోవాలి. అప్పుడే నీ మనసు అనేది పూజలో ఏకాగ్రతతో ఉంటుంది. మరి ఇప్పుడు దీపం గురించి, దాని నియమాల గురించి తెలుసుకుందాం. దీపం వెలిగించడం కేవలం సాంప్రదాయమే కాదు, ఇది దేవుని ఆశీస్సులు, కృపను మీ ఇంట్లోకి తెచ్చే ప్రకాశం. దీపాన్ని ఎప్పుడూ కూడా దేవుని ఉగ్రహ విగ్రహం ముందే ఉంచాలి. దాని వెలుగు నేరుగా దేవుని వద్దకు చేరాలి. అప్పుడు గుడి పవిత్రతతో నిండిపోతుంది. విరిగిన దీపాన్ని ఎప్పుడూ కూడా వెలిగించకు. పూజా సమయంలో ఒకేసారి రెండు దీపాలు, ముఖ్యంగా నీటి అలానే నెయ్యి దీపాలు వెలిగించకు. వాటి శక్తులు వేరు. తప్పుగా వెలిగిస్తే పూజా శక్తి తగ్గిపోతుంది. వాస్తు ప్రకారం నెయ్యి దీపం ఎడమవైపు, నీటి దీపం కుడివైపు ఉంచడం శుభం. కానీ దీపాన్ని ఎప్పుడూ కూడా పడమర దిశలో అస్సలు ఉంచకు. ఉత్తరం లేదా తూర్పు దిశలు ఉత్తమం. దీపం బత్తి ముఖం కూడా ఈ దిశల వైపు ఉండాలి. అప్పుడే సానుకూల శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. నెయ్యి దీపంలో పత్తి అనేది, నీటి దీపంలో ఎర్రమూలి బత్తివాడు. పత్తి బత్తి వెలుగు అనేది స్థిరంగా ఉంటుంది, శుద్ధంగా ఉంటుంది. ఎర్రమూలి బత్తి అనేది శక్తిని సంచరింపజేస్తుంది. నవరాత్రి లేదా ప్రత్యేక సందర్భాల్లో అమ్మవారు లక్ష్మీదేవి ముందు గుండు బత్తి దీపం వెలిగించకు, అది అశుభం. ఇంకో నియమం ఏంటి అంటే, నెయ్యి దీపం వెలిగించిన వెంటనే నీటి దీపం వెలిగించకూడదు. కొంచెం అంతరం ఉంచు. అప్పుడు వాతావరణంలో సమతుల్యత, పవిత్రత నిలిచి ఉంటాయి. ఇక అలానే ఈ చిన్న నియమాలు మీ ఇంట్లో కనుక శాంతిని, సమృద్ధిని ఖచ్చితంగా నిలబెడతాయి. మీ పూజను మరింత ఫలవంతం చేస్తాయి. అలానే ఇక చివరి విషయం ఏంటి అంటే, దీపాన్ని ఎప్పుడూ కూడా దేవుణ్ణి మేల్కొని ఉన్న సమయంలోనే వెలిగించాలి. అంటే ఉదయం నిశ్శబ్దమైన పవిత్రమైన సమయంలో సూర్యుని మొదటి కిరణాలు భూమిని తాకుతున్నప్పుడు ఆ సమయంలో పూజ చేస్తూ దీపం వెలిగించావు అంటే, అలానే సాయంత్రం హారతి సమయంలో రోజు కూడా శ్రమ దిగిపోతున్నప్పుడు, వాతావరణం శాంతమవుతున్నప్పుడు దీపం వెలిగించాలి. ఆ సమయం వాతావరణాన్ని మరింత పవిత్రం చేస్తుంది. ఇక ఈ రెండు నియమాలు పూజ కోసమే కాదు, ఆత్మీయ శక్తిని అనుభవించడానికి కూడా చాలా ఉత్తమం. ఈ సమయంలో నువ్వు దీపం వెలిగించడం వల్ల సానుకూల శక్తి అనేది విపరీతంగా పెరుగుతుంది. నీ మనసు కూడా నిర్మలమవుతుంది. ఇంకొక విషయం ఏంటి అంటే, దీపం వెలిగించడం కేవలం ధార్మిక నియమం కాదు. మన శాస్త్రాల ప్రకారం జ్యోతిష శాస్త్రంలో దీనికి ఒక గొప్ప ప్రాముఖ్యత ఉంది. దీపం అనేది వెలిగించడం వల్ల సానుకూల శక్తి అనేది సంచరిస్తుంది. అలానే మన జీవితంలోని చక్రాలను సమతుల్యం చేస్తుంది. ప్రతికూలతను తొలగించి వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది.
మనకు శాంతిని ఇస్తుంది. అలానే దీపం యొక్క స్థిరమైన వెలుగు, దేవుని ఆశీస్సులు నీ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తాయి. కాబట్టి దీపం అనేది ఎప్పుడైనా నువ్వు వెలిగించేటప్పుడు ఈ నియమాల్ని ఖచ్చితంగా పాటించావు పాటించు. ఈ నియమాలే దేవుని కృపను నీ జీవితంలో స్థిరంగా ఉంచుతాయి. ఇంట్లో సానుకూల శక్తిని నిరంతరంగా చేస్తాయి. అలానే ఇది నీకు ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమః శివాయ. శివాయ నమః.